తెలంగాణ మహిళల దెబ్బకు కేటీఆర్ కి పవర్ పోయినాక ఆయన మెదడు పోయి మోకాళ్ళ జొరినట్టుంది. అందుకని ఆడబిడ్డలకి ఆర్థిక సహాయంగా, ఆడబిడ్డలకి సపోర్టుగా ఉచిత బస్సు ఇస్తే అక్కసుతోటి ఏం మాట్లాడుతుందో అర్థమైతలేదు కేటీఆర్ గారికి. ఇవాళ ఉచిత బస్సు ద్వారా మినిమం ఒక ఫ్యామిలీకి, ఒక ఆడబిడ్డకి ఎంత లేదన్నా 1500 రూపాయల వరకు వాళ్ళకి ఆర్థిక సహాయం అందుతుంది. అది ఓర్చుకోలేక రకరకాల వీడియోలతోటి మొదటి నుంచి అక్కసు కక్కుతున్నారు. మీకు పవర్ పోయినా కూడా సిగ్గు అనిపిస్తలేదని అడుగుతున్నాను నేను. ఇవాళ తెలంగాణ సంస్కృతి అంటే చాలా ఆడబిడ్డలు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి మహిళలకి వాళ్ళ యొక్క సాంప్రదాయాలని ముందుకు కొనసాగుతూ వెళ్తున్న సందర్భంలో బ్రేక్ డాన్సులు చేసుకోమని చెప్పండి, ఒక్కొక్కరికి బస్సు పెట్టండి అని మాట్లాడుతున్నటువంటి అహంకార మాటలకి కేటీఆర్ పబ్బు కల్చర్ నీది, నీ కుటుంబానిది, మీ చెల్లెది, అది యాది పెట్టుకో. నీ చెల్లెలేమో లిక్కర్ దందలు చేసి జైల్లో ఉంటే కూడా ఇంకా సిగ్గు అనిపిస్తలేదు, సోయి అనిపిస్తలేదు. మీరు ఇంకా నీతి వాక్యాలు మాట్లాడుతున్నారు. ఏమనిపిస్తలేదా మీకు? ఈ సమాజం పట్ల మీకు బాధ్యత లేదా? ఇవాళ ఆడబిడ్డలంటే అంత చులకనా మీకు అని అడుగుతున్నాను నేను. మహిళల ఆర్థికంగా ఎన్నడన్నా ఆలోచించినవా? ఒక్కనాడన్నా ఆడబిడ్డలకు ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సిన ఆర్థిక సహాయం పట్ల ఏనాడన్నా నువ్వు ప్రోత్సహించినవా? చెయ్యలే. ఇవాళ congress ఆ పని చేస్తుంది. సీతక్క మాట్లాడితే ప్రతిసారి అక్కసు ఎందుకు ఆమె మీద? ఆమెను అసలు మామూలుగా ఓర్చుకోలేకపోతున్నారు. ఒక కామన్ మహిళ ఇవాళ ఆడబిడ్డల కోసము ఒక ఆమె మంత్రి, ఆమె శాఖలో ఉన్నటువంటి ఒక మంత్రిత్వగా అంటే ఎంత చేయాలో అంతకన్నా ఎక్కువగా ఇవాళ ఆడబిడ్డల కోసం ఆమె తాపత్రయపడుతుంది. ఆమెను ఉద్దేశించి రకరకాలుగా నీ సోషల్ మీడియాలో ట్రోల్ చేపిస్తున్నావు. షేమ్ అనిపిస్తలేదా మీకు? నీ చెల్లని లిక్కర్ దందా అని బుట్టనెత్తిన పెడితే మాలాంటి వాళ్ళ మాట్లాడినాం, ఆడబిడ్డల్ని ఇట్లా చేయకూడదని మాట్లాడినాం. మరి సీతక్క మీకు అట్లా కనబడతలేదా? ఎందుకంత అక్కసు మీకు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి ఇవాళ ఒక భద్రత దృష్ట్యా గాని, ఆర్థిక దృష్ట్యా గాని, సంరక్షణ దృష్ట్యా గాని ఇవాళ ప్రజాపాలన సర్కార్ ఇవాళ కట్టుబడి ఉన్నది కాబట్టి వాళ్ళకి ఇంకా చెయ్యాలన్నటువంటి ఒక తాపత్రయం మాలో ఉన్నది. అది వదిలేసి ఒక ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి నీ అయ్య ఒక్కనాడు వచ్చి అసెంబ్లీలో మాట్లాడడు, వాళ్ళకి కావాల్సిన సలహా సూచనలు చెప్పడు. మీకు తెలిసిందల్లా ఒక్కటే, ఉద్యమంలో ఎట్లయితే కృత్రిమ ఉద్యమాలు చేసినావో ఇవాళ కూడా మళ్ళా గదే దాసలో వెళ్తున్నారు. కానీ మీరేందో ప్రజలకు అర్థమైపోయినారు. ఇవాళ పొర్లు దండాలు పెట్టి మీరు ఎన్ని మొత్తుకున్నా కూడా ఇవాళ మిమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మీరు చివరికి గదే ఫామ్ హౌస్ కి కనీసం ఈసారి మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించారు. రేపు ఈ పరిస్థితి కూడా ఉండదు, గుర్తు పెట్టుకోండి అని తెలియజేస్తుంది.